వీర తెలంగాణ పోరు బాటలో నా నైజాము నిరంకుశ పాలనకెదురు నిలిచి ప్రాణాలు వదిలినట్టి పోరాట యోధులారా, ప్రాణాలు వదిలినట్టి పోరాట యోధులారా. హా! మా వీరులార సూరులారా వందనం, మా వీర తెలంగాణ వందనం, మా వీరులార సూరులారా వందనం, మా పోరు తెలంగాణ వందనం. మంచిగానే కొడతాను కానీ స్పీడ్ అవుతుంది. ఆహా! పోరాడే బిడ్డలను పొత్తి కడుపులో దాచి ఉద్యమాలకు ఉక్కు పాలు పోసిన తల్లి, రక్తాలు గారిన రాజీ పడవద్దు కొడుక, రణము జయ్యమన్నా కరీంనగరు బిడ్డ, రణము జయ్యమన్నా కరీంనగరు బిడ్డ. ఆహా! తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో సమర శంఖమూది శత్రువు దాడిలో కన్ను మూసినాడు, శత్రువు దాడిలో కన్ను మూసినాడు. హా! మా అణభేరి ప్రభాకరు వందనం, మా వీర తెలంగాణ వందనం, మా అణభేరి ప్రభాకరు వందనం.